నాగేంద్ర గారు నాకు ఎన్నాళ్ళ నుంచో తెలుసు, ఎన్నో సంవత్సరాల నుంచి నాకు చిరకాల మిత్రులు అనుకోండి, ఎంతో అప్పట్లోనే బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. బట్ సంక్రాంతికి వస్తున్న సినిమా చూసి ఆయన సడన్గా చిట్టి నువ్వు అసలు ఎందుకు ఇంటర్వ్యూ అయ్యావు అని అడిగారు. అది కాదండి, మనం ఏం సాధించామనండి, ఏం చెప్పనండి అన్నాను. లేదు లేదు, దీంట్లో చాలా మంచి క్యారెక్టర్ చేశారు మీరు, తప్పకుండా ఇవ్వాలి, తప్పకుండా మీకు మంచి ఎలివేషన్ వస్తుంది, రండి అని అన్నారు. ఆయన మాట తీసేయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళ ఎంతో పెద్ద పెద్ద మెగాస్టార్ని, పెద్ద పెద్ద హీరోల్ని ఎంతో మందిని ఇంటర్వ్యూ చేసిన ఆయన, అటువంటి ఆయన అడిగినప్పుడు నేను కాదనలేకపోయాను. చాలా చాలా thanks పిలిచినందుకండి నాగేంద్ర కుమార్ గారు.
చాలా very it's an honour to me Chitti గారు. ఎందుకంటే బేసిక్గా మీరు ఎంతమందో వస్తుంటారు, ఓవర్ నైట్ సక్సెస్లు, ఓవర్ నైట్ సూపర్ స్టార్లు అయిపోతుంటారు. కానీ మీలాంటి కెరీర్ నిలబెట్టుకోవడం అన్నది మాత్రం సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా, ఇంకొక ఇండస్ట్రీ ఇంకొక ఏరియా కాదు, ఈ సినిమా ఇండస్ట్రీలో ఇంత లాంగ్ కెరీర్ నిలబెట్టుకోవడం అన్నది మాత్రం నిజంగా ఒక ఛాలెంజ్, ఒక అచీవ్మెంట్ కింద కూడా చెప్పాలి. ఈ అచీవ్మెంట్ అన్నది మీ కెరీర్ ఎప్పుడో యుగల గీతం లో మీరు హీరో,
హరీష్ నేను,
హరీష్ మీరు, నాకు అవన్నీ గుర్తున్నాయి. అప్పుడు ఇంకా తొలి రోజులు హైదరాబాద్ లో ఇంకా సినిమా ఇండస్ట్రీ అప్పుడే పాదుకుంటోంది అప్పుడప్పుడే. ఆ రోజుల నుంచి చూస్తే మీరు ఎన్ని సినిమాలు హీరోగా చేసి ఉంటారండి?
రెండండి. ఒకటి సగం ఆఫ్ అయింది, మళ్ళీ రాలేకపోయింది. హరీషును నేను యాంటీ హీరో చేసింది బయటకు వచ్చిందండి, యుగళ గీతం అండి. దాని డైరెక్టర్ ఫణిసుందర్ గారు అండి, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అయినా, పూనా ఇన్స్టిట్యూట్ అయినా. ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా మన రఫీక్ కిమాని, షఫీక్ కిమాని గారని వాళ్ళండి ప్రొడ్యూసర్స్. ఆకెళ్ళ గారు రచన చేశారు దానికి. సడన్గా దాని కెమెరామ్యాన్ గారు ఎవరో మధు మహంకాళి గారు చూసి బాగుంటాడండి చిట్టి, పిలుద్దామండి, అంతకుముందు చాలా సినిమాలు చూసామండి నేను అన్నారు. అనుకోకుండా వాళ్ళు పిలవటం, వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగిందండి. దానివల్ల అవకాశం వచ్చిందండి నాకు.
ఓకే, మరి ఆ తర్వాత మీరు ఎందుకు అంటే ఒక హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యి అదే పాత్లో అదే మార్గంలో ముందుకి వెళ్ళడానికి ఏంటి ఇబ్బందులు వచ్చాయి మీకు ఇన్ జనరల్ గా?
ఇన్ జనరల్ అంటే అందరూ చిరంజీవి గారు చూసి ఇన్స్పిరేషన్తో వచ్చిన వాళ్ళేనండి. అంత కష్టపడి ఆయన పైకి వచ్చారు, మనం కూడా వచ్చేయాలి, ఇన్స్టిట్యూట్ చేయాలి, తర్వాత రావాలి. సడన్గా మనకి బ్యాక్గ్రౌండ్ లేకుండా సడన్గా ఇచ్చేయలేదు, అవకాశం వచ్చింది. దాని తర్వాత వెయిట్ చేయాలంటే కష్టమేనండి అప్పుడున్న రోజుల్లో, అప్పుడున్న కాంపిటీషన్లోను. సరే అనుకోకుండా భరద్వాజ్ అన్నయ్య, అరే కుదరదురా ఇప్పుడు రారానాథ్ సినిమాలో చేద్దిగానని ఆయన ఫస్ట్ సినిమా మన్మథ సామ్రాజ్యంలో ఇచ్చారు ఒక మెయిన్ రోల్. తర్వాత అలజడిలో ఇవ్వటం, ఆ తర్వాత ఇంకో సినిమా ఇవ్వటం, అలా లైన్గా చేస్తుంటే ఇంకా అక్కడ సపోర్టింగ్ క్యారెక్టర్కే మిగిలిపోవాల్సొచ్చింది.
ఇటు వచ్చేసారు.
ఇటొచ్చేసాను.
ఓకే. ఓకే.
అవును.
అంటే మీకు సినిమా ఇండస్ట్రీలో మీకు అంటే మీకు మీ వాళ్ళని కానీ ఒక బ్యాక్గ్రౌండ్, అసలు మీరు సినిమా ఇండస్ట్రీలోకి ఎందుకు వచ్చారో నాకు తెలీదు.
అవును. అయన్నీ. అదంతా ఇన్సిడెంటల్‌గా రావటమేనండి.
అవునా?
అంతేనండి.
ఎట్లా?
ఇక్కడ ఒక ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్ ఉంది. ఇక్కడ జాయిన్ అవుతే బావుంటది అని అట్లా ఏదో చిన్నప్పుడు ఏదో కాలేజీలోనో ఆటిల్లో ఉన్నప్పుడు స్కూల్ డేస్‌లో చిన్న చిన్న నాటకాలేసినప్పుడు క్యారెక్టర్లు చేసాం కానండి. ఆ ఇన్‌స్పిరేషన్‌తో ఇక్కడికొచ్చేటప్పటికి మనం చూసేటప్పటికి మన చాలామంది ఇక్కడ ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్ ఉంది. నేర్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటదని అన్నారు. అప్పుడు రావటం ఇక్కడ యూసఫ్‌గూడలో మధుసూదన్ రావు గారిది, దేవదాస్ గారు, శ్రీలక్ష్మి గారు, చైర్మన్ గారు మధుసూదన్ రావు గారు ఉన్నారు.
అదే మధుసూదన్ రావు ఇన్స్టిట్యూట్. అవును.
చూసి జాయిన్ అవ్వటం. తర్వాత 2 ఇయర్స్ కోర్సు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ చెన్నై వెళ్ళిపోవటం మేమందరం. అక్కడికెళ్ళి వేషాలు ట్రై చేయటం.
ఎందుకు చెన్నై ఎందుకు వెళ్ళారు అప్పుడు? సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ అంత లేదు కదా?
అంటే ఇక్కడ అప్పుడు అంత లేదు కదండీ.
అవును.
అవును. అక్కడే చాలామంది ప్రొడ్యూసర్లంతా అక్కడే ఉండేవారు. అక్కడ లిమిటెడ్‌గా ఉండేవాళ్ళు కదండీ ఇక్కడ.
చాలా లిమిటెడ్, చాలా లిమిటెడ్.
లిమిటెడ్. దాని గురించి అక్కడికెళ్ళటం జరిగిందండి. ఇక మా బ్యాచ్‌లో మా బ్రహ్మాజీ, నేను, సూర్య మిగిలాం. మాకు సీనియర్సు శివాజీ రాజా, రామ్ జగను వీళ్ళంతా ఉన్నారు. ఆ తర్వాత మాకు వచ్చిన తర్వాత బ్యాచ్ వాళ్ళు మన శ్రీకాంత్ గారు ఇప్పుడు హీరో. ఆయన వీళ్ళందరూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళండి.
మీ తర్వాత వాళ్ళు కదా?
తర్వాత మన బండ్ల గణేష్ కూడా, ఆయన కూడా ఇప్పుడు ప్రొడ్యూసర్ అయిపోయాడు.
చాలా పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయారు.
పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయాడు ఆయన. వాళ్ళందరూ మేమంతా ఇన్‌స్టిట్యూట్ చేసి వచ్చిన వాళ్ళమేనండి.
మద్రాసు వెళ్ళిన తర్వాత లైఫ్ ఎలా ఉందండి అక్కడ?
పర్లేదు బాగానే ఉండేదండి. ఆ తర్వాత భరద్వాజ్ అన్నయ్య కూడా అక్కడికే వచ్చి ఉండటం, షూటింగ్‌లు చేయటం అంతా అక్కడే చేయటం అండి అందరం.
అవును, అదే న్యూగిరి రోడ్లో ఆయన ఆఫీస్ ఉండేది.
ఆ! గిరి రోడ్‌లో యెస్. యెస్.
అవును.
అవునండి. అవును. అక్కడ ఉండేవాళ్ళమండి.
అదే వెనకాతల ఎంఎస్ రాజు గారి ఆఫీసు, అటు పక్కన రాధిక హౌస్, అదంతా కూడా.
ఆ! రాజు అవును. అవునవును. అవును. అవును. అందరూ అక్కడే చేరేవాళ్ళమండి అందరూ మొత్తం.
అవును, అక్కడే చేరేవారు.
అక్కడే ఉంటాం. హ్మ్. అవును.
అంటే అక్కడ ఇన్ జనరల్ గా ఆ రోజుల్లో జంధ్యాల గారు కానీ, రేలంగి నరసింహారావు, వంశీ గారు, అంటే ఒక రేంజ్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తున్న వాళ్ళందరూ ఎక్కువ మంది ఉండేవారు అక్కడ కదా?
అవును. అవును. అవునండి. ఉండేవాళ్ళండి. అందరూ అక్కడికెళ్ళి కలిసేవాళ్ళండి. ఆళ్ళు కూడా అట్లాగే ఆపర్చునిటీలు ఇచ్చేవాళ్ళండి. ఇచ్చేవాళ్ళండి.
అప్పుడు మీరు ఎక్కువగా కలిసిన డైరెక్టర్స్ ఎవరండి? భరద్వాజ్ గారు అంటే మీరు ఓకే, అంతే, ఆయన ఆస్థానం
ఇక ఆయనతోనే ఉండేవాళ్ళమండి ఎక్కువ. అంతేనండి. ఆయనతో ఆ! ఆస్థానం. ఆయన దాంట్లోనే.
అంతే, ఇంకెవరిని ఎప్పుడు వెళ్ళి కలవడం?
అంతేనండి. తక్కువండి. ఆ తర్వాత మన కె. రామారావు గారిది క్రియేటివ్ కమర్షియల్ దాంట్లో ఎంవి రావు గారు చేసినప్పుడు సెకండ్ ఫిల్మ్ ఇది రాజశేఖర్ గారితో చేశారు. దాంట్లో త్రూ ఔట్ క్యారెక్టర్ ఇచ్చారు నాకు. తర్వాత ఇక కొన్ని కొన్ని ఓటీఆర్ తమిళ్ ఆఫర్స్ వచ్చినాయండి. కానీ మనకు అంత లాంగ్వేజ్ అంత గ్రిప్ లేక నేను చేయలేకపోయాను.
అవునా?
ఆ!
తమిళ్ వచ్చాయి మీకు?
ఆ! వచ్చింది. కేఆర్ గారని పెద్ద ఫైనాన్సర్, ప్రొడ్యూసర్ గారు. ఆయనే పిలిపించి నాకు స్టిల్ ఫోటోగ్రాఫర్ ఎవరో నా ఫోటోలు తీసుకెళ్ళి చూపిస్తే బాగున్నాడు పిలవమనంటే, సార్ మాకు అంత ఇదిగా రాదు కదండి, వచ్చి రాని తమిళ్లో చెప్తే, నాకు తెలుగు వచ్చు, నాకు తెలుగు వచ్చు నాకు, ఏం ప్రాబ్లం లేదు చెయ్యొచ్చు అన్నారు.
తెలుగే వచ్చు,
తర్వాత అనుకోకుండా మన డైరెక్టర్ మోహన్ గాంధీ గారి సినిమా ఒకటి వచ్చేటప్పటికి పీపుల్స్ ఎన్కౌంటర్ ఉషా కిరణ్ చాలా పెద్ద మంచి రోల్ ఇచ్చారండి.
ఉషా కిరణ్ వాళ్ళది. శ్రీకాంత్ కూడా అందులో.
శ్రీకాంత్ గారు కూడా దాంట్లోనే ఇంట్రడక్షన్.
అవును.
మా అందరిని సెలెక్ట్ చేశారు. మంచి క్యారెక్టర్ ఇచ్చారు నాకు. ఇక తర్వాత అది వెళ్ళిపోయాను తమిళనాడుకి, దీనికి కంటిన్యూ అయ్యాను. అలాగే ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ భరద్వాజ్ అని ఆయన ఇంకో సినిమా తీస్తుంటే ఇక్కడ రావటం, ఇలా జరిగిపోయిందండి ఇక.
అంటే మీరు ఇన్ జనరల్ గా ఈ ప్రోగ్రెస్ లో పీపుల్స్ ఎన్కౌంటర్ చేయడం కానీ, లేకపోతే అలజడి ఆ సినిమాలు చేయడం కానీ, మన్మథ సామ్రాజ్యం అవన్నీ చేసిన తర్వాత మీకు ఒక దాన్ని ఏమంటారు, ఒక హైప్ లాగా కెరీర్ లో ఏదో అది ఎక్కడో మీరు కరెక్ట్ గా అందుకోలేకపోయారేమో నాకు
అని my mistake అయి ఉండొచ్చండి. నేను వెళ్ళి అంత ఇదిగా ప్రతి ఒక్కరిని కలిసి అన్నీ ఉంటే ఏమన్నా అప్పుడు ఏమైనా ఆపరేషన్లు వచ్చేమో కానండి. ఇక భరద్వాజ్ అనేది వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళతో తిరుగుతానే అలా గడిచిపోయిందండి మొత్తం.
అదేలేండి, ఒక బ్యాచ్ లో అలా ఉండిపోయారు.
ఉండిపోయేటప్పటికి అలా అయిందండి.
అంటే మీకు వచ్చిన అవకాశాలు మిస్ అయిపోవడం కానీ, లేకపోతే
1 or 2 second అంత ఇదిగా అప్పట్లో ఉన్న కాంపిటీషన్ మీకు తెలుసు కదండి.
అవును.
అప్పుడు అంత పెద్ద హీరోలే ఉండేవాళ్ళు కదండి.
అవును.
ఫస్ట్ కృష్ణ గారి సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్లు, మన పచ్చని సంసారంలో ఆయన తమ్ముడు క్యారెక్టర్ రౌడీ అని అవన్నీ జరిగింది చేసింది.
చేశారు. తర్వాత అంటే ఇన్ జనరల్ గా ప్రయత్నం అన్నది భరద్వాజ్ గారితో పాటు మీరు ఆయనలో ఆస్థాన విద్వాంసుడిగా మీరు ఉండిపోవడం అదంతా ఓకే అనుకోండి. బట్ కెరీర్ పరంగా మనం ఆలోచించుకుంటే మీరా ఇంకొక బిజినెస్ చేసిన మనిషి గారు, సినిమావే మీ తాలూకా ప్రాణం, ఆయువు పట్టు. బట్ మీరు అప్పుడప్పుడు అప్పుడప్పుడు సినిమాలు చేస్తూ అసలు లైఫ్ ని ఎట్లా అడ్రస్ చేశారు చిట్టి గారు? నాకు నిజంగా it's really surprise to me.
<laughs> వెళ్ళిపోయిందండి, అలాగే జరిగిపోయింది అంతా.
అంతేనా?
అంతే అంతే.
అంటే మీకు ఛాలెంజెస్ అని ఎప్పుడు ఏం రాలేదండి లైఫ్ లో?
ఉంటది కానండి, ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ని ఛాలెంజింగ్ చేయాలని ఉండేదండి. మరి అటువంటి క్యారెక్టర్ వచ్చినాయి ఆ సినిమాలు ఆడపోయేటప్పుడు కూడా దాని గురించి మనం చెప్పుకోలేం కదండి.
ఏ ఏ సినిమాలు అండి అవి మీకు?
మంచి మంచి చాలా సినిమాలు వచ్చినాయండి. బాలకృష్ణ గారి సినిమాలో వీరభద్రలో ఆయన బ్రదర్ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. బ్రహ్మాండమైన క్యారెక్టర్ అండి. రవికుమార్ చౌదరి డైరెక్టర్, అంబికా కృష్ణ గారు దాన్ని మంచి క్యారెక్టర్ ఇచ్చారండి. సినిమా ఆడితే నాకు మంచి చాలా ఆఫర్స్ వచ్చాయేమోనండి. మీరు చూపిస్తాను ఒక సీన్ ఉన్నాయి దాంట్లో. ఆ సీన్ చూస్తే నిజం చిట్టి ఎంత పెర్ఫార్మెన్స్ ఉంటుందా, ఎంత ఇదిగా ఉంటుందా, ఒక పెద్ద లెజెండరీ యాక్టర్ బాలకృష్ణ గారితో ఆయనతో ఆ సీన్లా అని అనుకుంటారు. ఆయన కూడా అంత సపోర్ట్ చేశారు. ఆయన కూడా ఏం కాదు చిట్టి చెప్పు బాబు, మీ ఫ్యాన్స్ ఊరుకోరేమో అటువంటి సీను, మిమ్మల్ని బయటికి తోసేసి ఇంట్లోంచి అలాంటి సీను, ప్రకాష్ రాజ్ గారి ఫాదర్ మాకు అని అంటే ఏం కాదు చెప్పు. అటువంటి వ్యక్తిత్వం నా వ్యక్తి ఆయన. నాకు డైలాగ్ లేకపోయినా ఏం పర్లేదు, నీయే చెప్పు ఏం పర్లే.
అంత బాగా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేశారండి ఆయన. సినిమా ఆడితే మటుకు నాకు మంచి అడ్వాంటేజ్ ఉండేది.
అడ్వాంటేజ్.
అలా.
అలాగే ఇంకొక అంటే ఎందుకంటే మీరు ఎన్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేశారు కదా.
చేశానండి. ఉన్నాయండి, చాలా సినిమాలు ఉన్నాయి. అవి ఆడితే బాగుండు. ఆ తర్వాత కొంచెం ఈ కామెడీ టచ్ అని వచ్చి పోకిరిలో పూరి గారు పిలిచి, భయ్యా ఖాళీగా ఉన్నారు? ఖాళీగా ఉన్నాను, రండి ఇవాళ సెకండ్ సండే అక్కడ కిమ్స్ హాస్పిటల్లో ఒక 2 సీన్లు చేసి వెళ్ళానండి నేను. కూర్చుని టిఫిన్ చేసిన తర్వాత 11ంటికి కూర్చొని మెల్లగా రాసి, అదా సీను ఇది మహా చిరాకు వాడికి. వస్తుంటే పేషెంట్లు చూసి పక్క పోన మెంటాలిటీ ఉంటుంది. నువ్వు హీరో మహేష్ బాబు వస్తున్నారని మనసులో కూడా ఏం పట్టించుకోవద్దు, చిరాకు వస్తా వస్తూ ఉంటా అట్లా. ఏంటి కట్టా, ఏ వెళ్ళి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ it's mandatory అయ్యా, పో పో. ఏంటారా మ్యాండేటరీ అని ఆయన చాకు తీసుకా సకా కోసేస్తాడు. అయ్యో అయ్యో it's mandatory, police స్టేషన్కి వెళ్ళాలి కదా అంటాడు ఆయన. వద్దు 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 ఓకే చేద్దాం. అలా ఉన్నది ఉన్న ఒక్క సీన్ రెండు సీన్ అయినా సరే అది హైలైట్ అయిందండి.
బ్రహ్మాండమైన సీన్ అది.
బ్రహ్మాండ సీన్ అండి. అది నేను ఒకసారి పుట్టపర్తి వెళ్ళామండి సాయిబాబా గారిని చూద్దామని. వెళ్తే ఆయన ఇంకా ఇంకో 2-3 ఇయర్స్లో ఆయన కాలం చేస్తారు అనగా ముందు వెళ్ళామండి. అందరు లైన్ కూర్చుంటేనండి స్టూడెంట్స్ వచ్చి అందరు సైజ్ చేస్తానండి. ఒక 50-60 మంది వెళ్తా వెళ్తాను, నా చేతులు ఎంక చూస్తా కట్టేది అంటున్నారండి. నాకు ఇంకా స్ట్రైక్ అవ్వాలా, ఏంట్రా వీళ్ళు ఇట్లా సైజ్ చేస్తున్నారు పిల్లలు అనుకున్నా. ఆ తర్వాత అంతా అయిపోయింది, అది ఆయన పలకరించింది, అది వెళ్ళిపోయింది, అందరికి ఫ్రూట్స్ పంచి పెడుతున్నారు పిల్లలు వచ్చండి. It's a mandatory, ఎక్కడ కట్టేది అన్నాడు. అంటే నాకు అప్పుడు 8 years అయిపోద్దండి ఆ సినిమా రిలీజ్ అయ్యి.
కనెక్ట్ అయ్యారు.
నాకు గుర్తులేదు. ఈ పిల్లలు చూడండి అంత గుర్తుపడుతున్నారండి.
అదే మరి ఒక్క సీన్ చాలండి ఎప్పటికైనా.
ఒక్క సీన్ అండి. ఆ తర్వాత దాని తర్వాత అండి పోకూరి బాబురావు గారి రణం సినిమా, గోపీచంద్ గారి హీరో.
అవును.
అమ్మ రాజశేఖర్ డైరెక్టర్.
అవును.
పిలిపించి బాగా చేస్తాడని పెట్టారండి. వేరే అనుకున్నారేమో, పెడితే బాబురావు గారు ఏంటి వీడు కామెడీ చేస్తాడా లేదా ఏంటి అని ఆయన నా ఇంకే చూస్తున్నాడు అంత పొల్లాచ్చిలో షూటింగ్. ఆయన చేస్తాం చూసి, ఓర్ని నువ్వు కూడా కామెడీ చేస్తావా అంటానండి. అదేంటండి ఎవరైనా చేస్తాం కదా అన్నయ్య అంటే, లేదా చాలా బాగా చేసావా, నాకు చాలా నచ్చింది. ఇమీడియట్గా ఆయన సినిమా నెక్స్ట్ సినిమా తీసినప్పుడు, ఒంటరి అనే సినిమా తీసినప్పుడు మన నాంది రమణ ఆయన డైరెక్టర్,
నాంది రమణ
చిట్టి కామెడీ ఆయన చూపించేదిగో మా వంట రణం చేశాడే పెడదామని నరేష్ గారు బ్రదర్గా, పరుచూరి వెంకటేశ్వర గారు ఫాదర్గా, మళ్ళీ ఫ్యామిలీ ట్రాక్ అంతా గోపిచంద్ గారు బ్రదర్గా. వాళ్ళు నాకు అనుకున్న కామెడీలోకి వెళ్ళిపోతే బాగా హ్యాపీ అనుకున్నా. మరి తర్వాత మళ్ళీ బ్రేక్ వచ్చింది అలా. తర్వాత ఇన్నాళ్ళ తర్వాత సంక్రాంతికి వస్తున్నలో అది.
మళ్ళీ సంక్రాంతికి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.